హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జనవరి ముప్పై ఒకటి తేదీ శుక్రవారం మదనపల్లి రైతు బజార్ కూరగాయల మార్కెట్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి రైతు బజార్ మార్కెట్కు లోకల్ మార్కెట్లకు తేడా ఎలా ఉందో మీరే ఒకసారి చూడండి. ఇంకా మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని చివరి దాకా చూడండి. రైతు బజార్లో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు నిత్యం నాణ్యమైన కూరగాయలు మాత్రమే పెడతారు. రైతులు తమ పండించిన పంటను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫ్రెష్గా రైతు బజార్కు తీసుకొస్తారు. వినియోగదారులు, మున్సిపల్ ప్రజలు ఈ రైతు బజార్లో వచ్చి నాణ్యమైన కూరగాయలను తీసుకెళ్లండి. ఇక్కడ లోకల్ మార్కెట్ ధరలు, రైతు బజార్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా ఆకుకూరలు ధరలు చూద్దాం. లోకల్ మార్కెట్ కొత్తిమీరు ఇరవై ఐదు రూపాయలు, రైతు బజార్ కొత్తిమీరు రూపాయలు. లోకల్ మార్కెట్ పుదీనా ఇరవై రూపాయలు, రైతు బజార్లో పుదీనా పదిహేను రూపాయలు. లోకల్ మార్కెట్ మెంత్యాకు ఇరవై ఐదు రూపాయలు, రైతు బజార్లో మెంతియాకు పదిహేను రూపాయలు. కరివేపాకు ఒక కట్ట లోకల్ మార్కెట్ ధర ముప్పై రూపాయలు, రైతు బజార్లో కరివేపాకు కట్ట పదిహేను రూపాయలు. లోకల్ మార్కెట్లో తోటాకు ఇరవై ఐదు రూపాయలు, రైతు బజార్ తోటాకు ఒక కట్ట రూపాయలు. లోకల్ మార్కెట్ పాలాకు ఒక కట్ట ముప్పై రూపాయలు, రైతు బజార్లో పాలాకు ఒక కట్ట పదిహేను రూపాయలు. రైతు బజార్లో మిగతా ఆకుకూరలు కూడా పదిహేను రూపాయలకే ఒక కట్ట ఇస్తున్నారు. ఇక కూరగాయలు ధరలు వ్యత్యాసం ఎలా ఉన్నాయో చూద్దాం. లోకల్ మార్కెట్ మిరప ఒక కేజీ ఎనభై రూపాయలు, రైతు బజార్లో డెబ్బై రూపాయలు. ఒక కేజీ బెండకాయ లోకల్ మార్కెట్ అరవై రూపాయలు, రైతు బజార్ యాభై రూపాయలు. ముల్లంగి లోకల్ మార్కెట్ నలభై రూపాయలు, రైతు బజార్ ముప్పై రూపాయలు. లోకల్ మార్కెట్ క్యారెట్ అరవై రూపాయలు, రైతు బజార్ క్యారెట్ నలభై రూపాయలు. చింతామణి మిరపకాయలు లోకల్ మార్కెట్ తొంభై రూపాయలు, రైతు బజార్ డెబ్బై రూపాయలు. లోకల్ మార్కెట్ కాకరకాయలు అరవై రూపాయలు, రైతు బజార్ యాభై రూపాయలు. తెల్ల కాకరకాయలు యాభై రూపాయలు. లోకల్ మార్కెట్ అంకూర్ వంకాయలు ఎనభై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. ఎర్రగడ్డలు లోకల్ మార్కెట్లో యాభై ఐదు రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో టమాటాలు నలభై ఐదు రూపాయలు, రైతు బజార్లో ముప్పై రూపాయలు. లోకల్ మార్కెట్లో సిద్ధార్థ వంకాయలు ఎనభై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో బీట్రూట్ అరవై రూపాయలు, రైతు బజార్లో ముప్పై రూపాయలు. లలిత వంకాయలు లోకల్ మార్కెట్లో నలభై రూపాయలు, రైతు బజార్లో ముప్పై రూపాయలు.
లోకల్ మార్కెట్లో బీన్స్ డెబ్బై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో అలసందలు అరవై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో బీరకాయలు అరవై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో బంగాళదుంప నలభై రూపాయలు, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలు. లోకల్ మార్కెట్లో మొట్టికాయలు అరవై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో అనపకాయలు డెబ్బై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో నాటి అనపకాయలు ఎనభై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో దొండకాయ యాభై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో మునక్కాయలు యాభై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో వైట్ బీన్స్ అరవై రూపాయలు, రైతు బజార్లో యాభై రూపాయలు. లోకల్ మార్కెట్లో కుకుంబర్ కీరకాయ అరవై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో సొరకాయలు యాభై రూపాయలు, రైతు బజార్లో నలభై రూపాయలు. లోకల్ మార్కెట్లో క్యాప్సికం ఎనభై రూపాయలు, రైతు బజార్లో అరవై రూపాయలు. లోకల్ మార్కెట్లో కాలీఫ్లవర్ ఒక పువ్వు ముప్పై రూపాయలు, రైతు బజార్లో ఇరవై రూపాయలు.